అమ్మ, బస్సు పంచర్ అయింది, వేరే బస్సు ట్రాన్స్ఫర్ చేస్తారు మళ్ళీ. ఇదన్నా ఏసీ ఉంటుందా? ఏసీ ఉందా? Bus పంచర్ అయింది, వేరే బస్సులో కష్టం. హాయ్ కాక, hi hi Sukanya. Like like double tap. Good evening, very good evening. Vinayaka Chavithi ఫెస్టివల్కి పోయినాం, వచ్చేత వల్ల బస్ పంచర్ అయింది, ఇక వేరే ట్రాన్స్ఫర్ చేసి మళ్ళీ వేరే బస్సు ట్రాన్స్ఫర్ చేసి. లైక్ ఇచ్చిన లైక్ రాలేదు నాకు, లైక్ జీరో అని చూపిస్తుంది. బస్సు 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 ట్రైన్ లెక్క బస్సు, సిటీ బస్. నీకు తెలియదా? మీ లైక్ మీకు ఇచ్చిన. ఓకే ఓకే, వస్తాయి కావచ్చు. లైవ్ కట్ అయిపోయినాక వస్తుందేమో. ఈ వయసు సుకన్య లేవు. బొమ్మలు బొమ్మలు చూడు. సో చిన్నారి చిట్టెలుకలా భరించిందిరా లంబోదర. ఓకే ఓకే, చూసుకుంటా, నా లైక్ నేను చూసుకుంటా.
నలుగురు చూస్తుర్రు, డబల్ టాప్ చేయండి, లైక్ వస్తుంది. బాగా ఉబ్బరిస్తుంది. అవుతున్నాయి కువైట్ లో కూడా బస్సులు పంచర్ అవుతున్నాయి. ఏం చేయాలి? పంచర్ అయ్యి ట్రాన్స్ఫర్ చేసిండు, మళ్ళీ వేరే దగ్గర ఎక్కించిండు. ఆర్కే ట్రేడర్స్, హలో రాజా, అంత మంచిదేనా? రాంగ రాంగ బస్సు పంచర్ అయిందా, ఏమో వేరే బస్సులకి ఎక్కించిండు మళ్ళీ. మా ఊరత్తే దిగాలి మరి ఆయన లైవ్ చూసుకుంటే మా ఊరు పోతుంది. ఏసీ వేయమనండి, ఏసీ ఏసీ కూడా పనిచేస్తుంది, జర మంచిగానే పనిచేస్తుంది కానీ కొద్దిగా వస్తుంది గాలి. ఇంతకుముందు అయితే ఘోరం, బాగా దెబ్బ పడ్డా. ఇంత ఏసీ లేదు, ఏం లేదు, డగ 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 సౌండ్ వస్తుంది. ఇది మంచిగానే ఉన్నది, పర్లేదు. అయ్యో అయ్యో రాజా, ఏం చేస్తున్నావు? పోయినా రూమ్కు? ఏడున్నావు? వచ్చిందా? మా ఊరు వచ్చింది. ఏకాడ మా ఊరు వచ్చింది, మా ఊరు వచ్చింది. ఏ ఆపరా నాయన, అరే ఎంకమ్మా అని వాడు ఆగుతాడు దిగుతాను. అర్రే నడుచుకుంటూ వద్దామంటే ఆడికే నడుచుకుంటూ వస్తారు అని తిరుగుతుంది ఇప్పుడు. ఆడికే పంచర్ అయినా కాడికే రూమ్లో ఉన్న పోయినా రూమ్కు. ఓకే ఓకే, నవ్వుతుంది. మళ్ళీ ఇడిగా నడవాలి. ఇవన్నీ మా తాత కట్టించిన బిల్డింగ్లే. ఉమా, ఇవన్నీ మా తాత కట్టించిన బిల్డింగ్.
కాదని మా తాత చెప్పాలి.
ఆ?
మా తాత ముత్తాతి కారణం మా తాత అని చెప్పాలి.
ఆ. ఇదంతా కొత్తకొండ ప్రాపర్టీస్ చూసిరా? ఈ బస్సులన్నీ నాయే, రెంట్కి ఇచ్చిన. ఆ జిమ్, నా జిమ్ సెంటర్ కన్ను ఉన్నాయి. మాయే మరి కువైట్లో గిన్నె నుంచి ఏం సంపాదించిన ఇవన్నీ మాయే. ఇక్కడ బిల్డింగ్లు కొంటున్నా, అక్కడ చెప్తలేను వాళ్ళకి కానీ. ఓ ఇదేంది మనకు అన్ని అగ్ని అగ్ని పరీక్షలు ఉన్నట్టున్నాయి. ఇది ఎక్కానా ఇప్పుడు? ఎక్కానా? ముడ్డి ఇరుగుతుంది. ఆ? జై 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 చిరంజీవా జగదేక చెయ్యాలి అటు ఎగరది బండి. జై చిరంజీవా జగదేక అని సాహసం. ఆ ముందర నడిపించుకొచ్చే లీడర్ వాళ్ళు ఉమనేనా? చిన్నారి భరంగరాలంబో. ఏంది?
కూర కూర
మంచిగా చేసారు కూరలు, వంటలు సూపర్ ఉన్నాయి. వినాయక చవితి కాడ అన్నదాన కార్యక్రమం చేసిర్రు. అయితే వంటలు కేక బాగున్నాయి, ఎప్పుడైనా భలే ఉంటాయి, సూపర్ ఉంటాయి. మా వాడకట్టు సంధానం మంచిగా ఉన్నది. మా వాడకట్టుకు సంధానం మంచిగా ఉన్నది కువైట్. సీసీ రోడ్ వేయించుకున్నాం మంచిగా. ఏంది రోడ్డు ఎండ చూడు, ఏంది యాభై డిగ్రీలు నలభై నలభై ఐదా? బ్యాంక్ పోయి అత్త వస్తారా? ఓకే. ఏది గిన్నే కదా? బ్యాంక్ పోవన్న అప్పటికి అప్పటికి వస్తుంది ఖాళీ చేయాలి. ఈ ఎండలు అటు ఇటు చేయనంత. చిన్నారి చిట్టలకెలా పాడించి.
ఒక్కడి వెళ్తున్నావా? లేదు, టీం వచ్చింది కదా, ఉమా, జగపతి, సీను, నేను, నలుగురం నలుగురం నలుగురం. ఏ సరే నాలా డ్రింకా మనకు లేవా? మనకు లేకుండా ఊరుకుంటావా? ఏం తీసుకున్నావు
ఏమన్నా తీసుకో.
మరి? కానీ ఇంకొకని సెవెన్ బాగానే ఉంటుందా?
అందరికీ మరేం కావాలి?
దాహం తీరాలి, దాహం తీరేదేంటి?
తీసుకోనా?
ఉండంతి ఉండంతి
మేడం మేడం తీసుకొని తీసుకోనా?
సర్వత్ తీయ ఉన్నది. బకాల మా దుకాణం, కిరాణం కొట్టు. ఏం కొట్టు? పకాల అంటే తెలియదు ఇండియాలో. కిరాణం కొట్టు బోల్నేకా. ఇక్కడ కాదు, అక్కడ పోదామా క్యాంప్? సరే, ఏమై ఏంటిది అప్పుడే? అబ్బా, మా క్యాంప్ వచ్చింది. This is my camp, global building, global building my camp. ఇందులో ఆరో ఫ్లోరు. కువైట్ కాక ఇంట్లోనే ఉండేది, ఆరో ఫ్లోరు.
స్విమ్మింగ్ పూల్కి వెళ్దామా? స్విమ్మింగ్ పూల్ అదే
ఏడున్నది? ఏ స్విమ్మింగ్ పూల్?
స్విమ్మింగ్ పూల్, అదే స్విమ్మింగ్ పూల్ అదే.
పైసలా పైసలా? ఓకే అనగా ఓకే అనగా అయితే ఇప్పుడే పోదాం, ఇట్లా పోదాం. ఆ బిల్డింగ్ కూడా చేసింది కొత్తగా. ఏ బిల్డింగ్ రా, వేరే బిల్డింగ్ రానియరు, మరి హోదాలకి ఉంటుంది. సీఎం బాగా జర్నీ బాగా అయింది అలా, మామూలు జర్నీ కాలే. బా తిన్నదారు దేవుడా. దాదా దాదా రింగ్ దాదా.
రా జయపతి. అబ్బా అమ్మా, హ్యాపీ జర్నీయా? Happy journey. లా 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 లో
సరిపోయింది.
ఆ ఫస్ట్ది బాగా ఇబ్బంది పెట్టింది బస్సు, పర్రమని సౌండ్ వస్తుంది ఫస్ట్.
ఏది మొన్న వచ్చింది
కానీ ఇంజన్లో లైవ్ నడుతుంది.
అసలు దిగే కదా ముందు మజ్జిగ కలుపుకొని భలే ఉంటుంది ఇందులో.
పెప్సీ సెవెన్ అప్లా.
బాగా
వాళ్ళకు
పర్వాలేదు. క్యాంప్ నెక్స్ట్ పక్కనే కదా, వాటర్ పక్కనే, వాటర్ అన్ని ఇక్కడ అన్ని ఐటమ్స్ దొరుకుతాయి.
అన్ని పక్కన దిగురికి వచ్చి తీసుకొని పీకుడు ఎప్పుడు రోజు రోజు తీసుకోవచ్చు వాళ్ళకి.
తిన్నది అలా అలా సరిపోతుంది రేవలు.
మన దరిద్రం, మనకు ఫస్ట్ నుంచి ఎక్కడ దగ్గర లేవు బిల్డింగ్లు, మార్కెట్. ఇప్పుడు ఎన్ని ఏళ్ళ వచ్చి పన్నెండు ఏళ్ళ నుంచి ఎప్పుడు రా మన దగ్గర మార్కెట్. ఆ బిల్డింగ్ దిగాలి, రోడ్డు దాటాలి అంతే. మనకి ఇక్కడికి ఏం మొదలు పెడితే ఎన్ని బిల్డింగ్ ఎన్ని ఎన్ని రోడ్డు దాటాలి మార్కెట్ అంటే. ఇద్దరు ఉన్నారు, డబుల్ ట్యాప్ చేయండి. స్విమ్మింగ్ కింద స్విమ్మింగ్ పూల్ లేకపోతే దుంకుడు పోయి మంచిగా.
రైట్ దానికైతే బిల్డింగ్ కష్టం. ఇది మా బిల్డింగు, లిఫ్టులు. మా బిల్డింగ్ ఇక్కడ కింద స్విమ్మింగ్ పూల్ ఉంటుంది కానీ ఓపెన్ కాలేదు ఇంకా. సెక్యూరిటీ సీసీ కెమెరా అక్కడ ఉన్నది అట్ లాస్ట్. వచ్చింది అది వచ్చింది. लिफ्ट आ गया, छह नंबर मार दिया, बारह फ्लोर डोर बंद किया,
అది వచ్చింది కదా అది.
आ गया सिक्स्थ फ्लोर आ गया, मेरा रूम आ गया। Room number twenty one R one ఆరో ఫ్లోర్, Kuwait కాకా. మరుసటి रूम आ गया, रूम आ गया। Fridge, the branded fridge, చెప్పులు విడుచు స్థలము, బట్టలు ఆరబెట్టుకుని ప్లేసు. ఇక్కడ నుండి ఆరో ఫ్లోరు కిందికి చూస్తే ఇదంతా బస్సు పార్కింగ్, వెహికల్ పార్కింగ్స్ ఇవన్నీ. ఇవి రెండు బాత్రూములు, ఇది ఒక room, kitchen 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 kitchen, రెండు సిలిండర్లు, ఒక స్టవ్, స్టాక్ సిలిండర్. ఇది మా రూము.
వచ్చేసాం, రాజమహల్కి వచ్చేసాం. టిన్ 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 టిన్. గ్రహ బలమేమి, రామానుగ్రహం బలం ఉండగా. జై శ్రీరామ్. చిన్న బ్రహ్మ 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 తేజం ఒకటి వాచ్ తీసుకోవాలి. Okay friends, bye bye. ఎవరు లేరు ప్రస్తుతానికి లైవ్లో, ఒక్కళ్ళు ఉన్నారు కానీ కామెంట్ లేదు, లైక్ లేదు, ఏం లేదు. Okay bye bye. Double tap చేయండి ఒకసారి, లైక్ వస్తుంది. ఆ ఒక్కళ్ళైనా సరే డబల్ ట్యాప్ చేసుకుని లైక్ వస్తుంది. లైవ్ ఆపేస్తున్నా, బాయ్ బాయ్ బాయ్. కంప్లీట్ అయిపోయింది Vinayaka Chavithi journey journey journey.